డీజిల్ వచ్చిన రండి. కరణ్, సురేష్, దేవసింగ్, దేవసింగ్, రామ్. నువ్వు డీజిల్ కావాలా? డీజిలే కదా, రామ.
వస్తున్నా సార్.
వినయ్.
నేను చెప్తాను రా, సెల్లున్నది.
ఒకటే కామన్గా నువ్వు అన్ని కామన్గా ఉండాలి. ఇక్కడ నిల్చుంటారు. అన్న ఉండు, ఏం కాదు. మళ్ళీ మీరిద్దరు నిల్చోండి. ఒక ఇద్దరిని సపరేట్ దిగి అన్నదమ్ములు రాములు పంపిద్దాం. వస్తుందా సురేష్? ఇద్దరు అన్నదమ్ములు అది మంచి క్లోజ్అప్ పెట్టారు ఇద్దరు.
తీస్తున్నా సార్. సంతోష్ అన్న ఒకసారి.
ధనంజయ్ రాలేను రా. ధనంజయ్ ముందు రా. ధనంజయ్, సంతు, వినయ్ ముగ్గురే.
నుంచో నుంచో అన్న, ఇద్దరు నుంచో.
రాములాడ రిటైర్డ్ అయినాక ధనుంజయ ఇక వీళ్ళందరికీ ముక్కలు.
అంతే ధనంజయ్.
అది కాదు, ఏదో సినిమాలో పాట సినిమా అంటాడు, ఈ ఫోన్ ఎవరు కనిపెట్టాడు బాబు, ఆయన లైన్ పంపిస్తే అదే బాధ నాకు.
బాబు మాకు చాలా ఆప్తమిత్రుడు, పాత మిత్రుడు. రజనీ,
అది తీసుకో అన్న, ధనుంజయ అన్న, అది మడత మడత.
ఒక్క నిమిషం, అందరూ దగ్గర అందరూ ఫోటో thanks.
అది తీసుకో, కవర్లో కవర్లో.
దండలు తీసి పక్కన.
హలో, సభాధ్యక్షులు అన్న శ్రీనివాసన్న గారికి, అలాగే బ్రాంచ్ సెక్రటరీ అనేటువంటి కామ్రేడ్ ఆర్ఏ నాయక్ అన్న గారికి, అలాగే మా బ్రాంచ్ చైర్మన్ లక్ష్మణ్ గారికి, అలాగే ఈఎల్ఎస్ మరియు విజిల్ షెడ్ వైస్ చైర్మన్ అయినటువంటి శ్రీనివాసన్న గారికి, అలాగే ఈ మీటింగ్కి విచ్చేసినటువంటి ఈసీ మెంబర్స్, మా ఆఫీస్ బేరర్స్కి, అలాగే ఈరోజు చీఫ్ గెస్ట్ రామనాన్న గారికి, ముఖ్యంగా రామనాన్న గారి గురించి చాలా విన్నాను, చాలా చూశాను కూడా. ఎందుకంటే ఎప్పుడు మా వార్డుకి వస్తూ ఉంటాడు మెటీరియల్ కలెక్షన్కి. మా వార్డులో వచ్చి అన్న రాగానే అన్న ఎవరున్నా కూడా ఫస్ట్ ఆపేసి, ఎవరు వచ్చినా కూడా ఆపేసి ఫస్ట్ అన్నకే మెటీరియల్ ఇచ్చి పంపించేటోని. ఎందుకంటే దూరం నుంచి వస్తాడు కాబట్టి, అందులో మన కామ్రేడ్ కాబట్టి ఏదేమైనా కూడా అన్న రిటైర్మెంట్ లైఫ్ ఆయురారోగ్యాలతో భగవంతుడు సల్లంగా చూడాలని కోరుకుంటూ, అలాగే అన్నగారికి ఇక ముందు భవిష్యత్తులో అయినా ఎప్పటికైనా కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానన్నా. మీ ఆశీర్వాదం కూడా అందరికీ, మా కామ్రేడ్స్ అందరికీ కూడా మీ సేవలు, అలాగే మిమ్మల్ని చూసి మా కామ్రేడ్స్ కూడా అందరికీ నేర్చుకోవాలని, మీరు ఎలా పనిచేశారు అనేది. మీరు ఇక్కడే కాకుండా గ్యాంగ్ మ్యాన్ గా కూడా పనిచేశారని చెప్పారు. గ్యాంగ్ మ్యాన్ కష్టాలు ఏమి ఉంటాయి అనేది మేము చూస్తూ ఉంటాం కాబట్టి మాకు తెలుసన్నా. అక్కడే చేసి వచ్చారు కాబట్టి ఇక్కడ చాలా చిన్నదే అనుకుంటున్నాను. దాని ముందు అయితే ఏదేమైనా కానీ మీ ఆరోగ్యాలు జాగ్రత్త ఉండాలి, ఆ భగవంతుడు మిమ్మల్ని సలంగా చూడాలని కోరుకుంటూ ఈ మీటింగ్కి విచ్చేసినటువంటి కామ్రేడ్స్ కి మరియు ఈ ఆఫీస్ లో ఉన్నటువంటి స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ మీటింగ్ ఇక్కడ ముగిస్తున్నాను. Thank you.
All the best.
వచ్చేసినటువంటి అందరికీ మరి భోజన సదుపాయాలు చేయబడ్డాయి.
చెప్పినా?